అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియో bisibelebath అండి. దీనికి కావాల్సిన ఐటమ్స్, నేను ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యము తడిపుంచుకున్నానండి. కందిపప్పు హాఫ్ గ్లాసు. దీనికి కావాల్సిందే వెజిటేబుల్స్ అండి. క్యారెట్, క్యాబేజీ, బీన్స్, నూలుకోలు, బఠానీ, జీడిపప్పు, పల్లీలండి. ఇవన్నీ కావాల్సిన మిశ్రమం అండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇవి మొత్తం వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని మనము రెడీ చేసుకుందామండి బిసిబెలాబాత్ని. ఫస్ట్ మనము ఈ కందిపప్పుని ఒక 2-3 సార్లు బాగా కడిగి కుక్కర్లో వేసుకొని ఒక 3 విజిల్స్ కొట్టించుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా చింతపండు కూడా మనము ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర చిట్పట్లాడిన తర్వాత ఈ వెజిటేబుల్స్ మొత్తం వేసుకోవాలి మనం. ఆల్రెడీ నేను కడిగి కట్ చేసి ఉంచుకున్నాను. నూలుకోలు కంపల్సరీ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది దీనికి. బీన్స్, క్యారెట్, నూలుకోలు చాలా బాగుంటాయండి. పచ్చి బఠానీ కొద్దిగా చేసుకున్నా ఇది చాలా అవుతుందండి. ఇవి బాగా ఇందులో నూనెలో ఫ్రై అయిపోవాలండి. దీంట్లోనే మనకు కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకుందాము. బాగా ఫ్రై అయిన తర్వాత మనం పప్పు పోసుకుందామండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుందాం మనము. కొద్దిగా ఉప్పు ముక్కలు పట్టుకుంటుంది కదా, అందుకు కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఒకసారి కలిపేసి ఇవన్నీ బాగా ఉడకనిద్దామండి. ఈలోగా మనకి కుక్కర్లోన కందిపప్పు రెడీ అవుతుంది. ఈ ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇదిగోండి కొద్దిగా కరివేపాకు. ముక్క బాగా మగ్గాలండి. మధ్య మధ్యలో మూత తీస్తూ చూసుకుంటూ ఉండాలి మనము. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం మనము. ఇదిగోండి మన వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గిపోయినాయండి ఆయిల్లోన. ఇప్పుడు కుక్కర్లో 3 విజిల్స్ వేసి పెట్టుకున్న కందిపప్పు ఇది మనం మొత్తం ఇందులో వేసేసుకుందాం.
ఇది బాగా మెత్తగా అవ్వాలండి. ఇదిగో మొత్తం వేసేసుకుందాం ఇందులో. మామూలుగా అయితే మనము వెజిటేబుల్ పలావ్, ప్లెయిన్ పలావ్కి 1కి 2 వేసుకుంటాం కదా, దీనికి 1కి 4 వేసుకోవాలండి వాటర్. నేను ఆల్రెడీ కొలతేసి పెట్టుకున్న వాటర్ 1కి 4. ఇది బాగా మసలాలండి మనకు. మసలేటప్పుడు మనం బియ్యం వేసుకొని ఉప్పు వేసుకుందాం, ఉప్పు కారం. కొద్దిసేపు బాగా తెల్లనండి. ఇప్పుడు మనం ఇందులోకి టమాటా వేసుకుందాం. ఇదిగోండి ఒక 2-3 టమాటాలు, కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఉడకాలండి మనకు. ఇందులో ఉప్పు కారం, ఇది బాగా మనకు బాయిల్ అయిన తర్వాత బియ్యం వేసుకుందాం. ఇదిగోండి మొత్తం మనకు నీళ్ళన్నీ బాయిల్ అవుతున్నాయి. బియ్యం వేసేసుకుందాం. ఒకసారి కలిపి మూత పెట్టేసుకుందాం. దీనికి కావాల్సిన మసాలా ఎండు కొబ్బరి తురిమింది, 2 లవంగాలు, చెక్క దోరగా వేయించుకొని పౌడర్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఇదిగోండి కొబ్బరి, లవంగము, చెక్క వేసి పౌడర్ చేసుకున్నాను వేయించి, అది అందులో వేసేసుకున్నది. ఒకసారి మూత తీస్తామండి. చూడండి అన్నము బాగా మెత్తగా అయిపోయింది మనకు. కొద్దిగా ఇందులో వాటర్ ఉన్నప్పుడే మనం కొంచెం చింతపండు గుజ్జు వేసుకుందామండి. నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జు. మనం అన్నం ఉడకక మునిపే ఇది చింతపండు గుజ్జు వేసుకున్నామంటే అన్నం మెత్తగా అవ్వదండి తొందరగా. అందుకు నేను లాస్ట్లో వేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. సరే చూద్దామండి, అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. ఇది వేడివేడిగా చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్ దీనిపైన బూందీ కానీ నైస్ కార కానీ పప్పుల పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.